గ్యారంటీల పైన తెలంగాణ రైతు ప్రశ్నిస్తా ఉన్నాడు. ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో వ్యవసాయ రంగానికి సంబంధించి అనేక అంశాలు కూడా ప్రకటించారు. 7th May 2023 వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ రైతులకు మోసం చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఎన్నికల్లో గారడీలు చేసి రైతులను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చింది. 100 రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. కౌలు రైతులకు కూడా ప్రభుత్వ సహాయం, ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పారు. ఇప్పటిదాకా కౌలు రైతుల గురించి ఆలు లేదు, చూలు లేదు. వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంకా revanthreddy ప్రభుత్వానికి ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేసిండో ఆయన మర్చిపోయినట్టున్నది. 100 రోజులు అయినట్టు పూర్తయినట్టు ఇంకా వారు భావించడం లేదు. వరి పంటకు మద్దతు ధర పైన అదనంగా 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. ఈ రోజు నుంచి రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేస్తా ఉన్నాం. మరి బోనస్ సంగతి ఏంది? మీరు ప్రకటించినటువంటి బోనస్ బోకస్ మాటనేనా చెప్పాలి.
ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి revanthreddy గారు చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చాడు. రైతులు ఆకట్టుకునే విధంగా అద్భుతమైనటువంటి హామీలు ఇచ్చాడు. ఒకవేళ మీరు ఇప్పటికే రుణాలు కట్టుంటే మళ్ళీ వెంటనే తీసుకోండి, అదనంగా జనవరిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది, జనవరిలో డిసెంబర్ 9న వస్తున్నాం మేము, డిసెంబర్ 9 నాడే సోనియమ్మ ప్రభుత్వం వస్తుంది, డిసెంబర్లో కొత్తగా తీసుకున్నా కూడా మీ రుణాలు మాఫీ చేస్తామని చెప్పాడు.
బ్యాంకు 2 లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకొని వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఏ డిసెంబరు దగ్గర అర్థం కాలేదు. అది 2023 డిసెంబరా లేక 2028 డిసెంబరా? ఏ డిసెంబరో ముఖ్యమంత్రి గారు మరి అది చెప్పలేదు. కాబట్టి ఈరోజు రైతులు కొత్త రుణాలు తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. పాత రుణాలు కట్టకుండా ముఖ్యమంత్రి గారు రైతులకు ఆ రోజు రెచ్చగొట్టి రుణాలు కట్టకుండా మా ప్రభుత్వం వస్తుంది, మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. రైతులు ఎవరు కూడా బ్యాంకులకు రుణాలకు సంబంధించి చెల్లింపులు చేయలేదు. చేయని కారణంగా కొత్త రుణాలు బ్యాంకులు ఇవ్వడం లేదు. ఇప్పుడు ఎవరు బాధ్యత అని అడుగుతా ఉన్నాను. వడ్డీ చక్ర వడ్డీల మీద ఎవరు బాధ్యత? నెంబర్ 1. కొత్త రుణాలు రైతులు అందకపోతే ఏ రకంగా వ్యవసాయం చేసుకుంటారు? ఎప్పటి లోపల రుణమాఫీ చేస్తారు? చేస్తారా చెయ్యరా? దీనిపైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాలి. అందుకే ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద అమలు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయకుంటే మీరు తెలంగాణ ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు.
వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాల్సినటువంటి హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. మీరు 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామన్నారు. ఈరోజు ప్రజలను నట్టేట ముంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ప్రజలకు దగా చేస్తా ఉంది. కాబట్టి నేను తెలంగాణ రైతులను కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కనిపించినా ప్రశ్నించాల్సిందిగా కోరుతా ఉన్నాను. తెలంగాణ రైతులు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించాలి, కాంగ్రెస్ నాయకత్వాన్ని ప్రశ్నించాలి, ఓట్లకు వచ్చినప్పుడు ప్రశ్నించాలి. మా రుణమాఫీ సంగతి ఏంది, మా కౌలు రైతుల సంగతి ఏంది, మా రైతు కూలీల సంగతి ఏంది, మా ఎకరానికి 10,000 ఏంటి, 15,000 ఎక్కడా, మా బోనస్ ఎక్కడా, ఓ చేయి గుర్తు చెప్పు అని ప్రతి రైతు కూడా కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించాల్సిందిగా నేను తెలంగాణ రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకే రేపు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మండల శాఖల ద్వారా మేము సత్యాగ్రహం చేయాల్సిందిగా రైతుల పక్షాన రైతులకు ఇచ్చినటువంటి హామీలు, గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇప్పటికే రైతులు అనేక రకాల కష్టాల్లో ఉన్నారు. మీ గ్యారంటీల కారణంగా నష్టపోయారు, అప్పులు కట్టలేదు, కట్టొద్దని చెప్పారు, దాని మీద వడ్డీలు చక్కెర వడ్డీలు పెరుగుతూ ఉన్నాయి, కొత్త అప్పులు బ్యాంకులు ఇవ్వడం లేదు. ఈరోజు ధాన్యం అమ్ముకోవాలా అమ్ముకోకూడదా, వారికి బోనస్ ఇస్తారా ఇవ్వరా, దానికి సంబంధించినటువంటి సమస్య. దానికి తోడు ఈరోజు కరువు తన్నుకొస్తా ఉంది, రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు, పంటలు ఎండిపోతా ఉన్నాయి, భూగర్భ జలాలు అడుగంటిపోతా ఉన్నాయి, బోరుబావుల్లో చుక్క నీరు లేదు, పశువులకు పశుగ్రాసం లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము పశువులకు నీరు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నాను.
కాబట్టి అన్ని రకాలుగా రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ ద్వారా రేపు మేము సత్యాగ్రహం చేపడుతున్నాం. మా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో, రైతు విభాగం ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాన్ని తెలంగాణ రైతు తరఫున ప్రశ్నించేటువంటి కార్యక్రమానికి రేపు శ్రీకారం చుడతా ఉన్నాం. పాత గ్యారంటీకే దిక్కులేదు. అసలు కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా ప్రజలకు ఇచ్చినటువంటి హామీ అమలు చేసిందా? ఏ గ్యారంటీ అయినా అమలు చేస్తాదన్నటువంటి విశ్వాసం ఈరోజు దేశంలో ప్రజలకు లేదు. నేను ఒక్కటి కూడా మనం చేస్తున్నాను, కాంగ్రెస్ గ్యారంటీలతో అధికారంలో రాలా, యాక్సిడెంట్లీ kcr పోవాలన్నటువంటి ఆలోచనతో అధికారంలోకి వచ్చింది. కాబట్టి రేపు మీరు జాతీయ స్థాయిలో ఇచ్చినటువంటి హామీలు ఇచ్చినప్పటికీ, మరొక హామీ ఇచ్చినప్పటికీ తెలంగాణ ప్రజల దగ్గర ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. మీరు గత శాసనసభ ఎన్నికల్లో ఇచ్చినటువంటి 422, 423 ఏవైతే హామీలు ఉన్నారో హామీల పైన ప్రతి ఒక్క హామీ పైన స్పష్టమైనటువంటి వైఖరి తెలంగాణ ప్రజలకు చెప్పండి. గ్యారంటీలు ఎందుకు అమలు చేయలేదో. కాబట్టి ఈరోజు తెలంగాణ రైతులు, తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదని మనం చేస్తున్నాం.
వాటర్ ఇష్యూ ఉంది కదా, వాటర్ ఇవ్వట్లేదు అంటారు కదా. ఈరోజు కేఆర్ఎంబి మీటింగ్ ఉంటే ఇరు రాష్ట్రాల అధికారులు కూడా అటెండ్ కాలేదు. ఇది ఎలా చూడొచ్చు?
ఇంతకంటే నిర్లక్ష్యము, బాధ్యత రహితము ఈ యొక్క ప్రభుత్వాలకు లేదు. ఇది చాలా దుర్మార్గము. గతంలో Krishna river management board constitute కాలేదు, కాన్స్టిట్యూట్ కాలేదని మాట్లాడారు. ఈరోజు ప్రధానమంత్రి గారు కాన్స్టిట్యూట్ చేశారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ రిజర్వాయర్లలో నీటి వినియోగానికి సంబంధించి ఈరోజు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రభుత్వ ప్రతినిధులు రాలేదు. కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు వెళ్ళడానికి సమయం ఉంటుంది, అనేక రాష్ట్రాలు ఉపన్యాసాలు ఇవ్వడానికి సమయం ఉంటుంది, కానీ అధికారులను పంపించడానికి కూడా ఈ ప్రభుత్వానికి సమయం లేదు. వెళ్లి ముందు ఏమైందో చర్చించాలి. ఈరోజు కరువు తన్నుకొస్తా ఉంది. కృష్ణా వాటర్కి సంబంధించి ఒక్కొక్క చుక్క నీరు ఎంతో ముఖ్యమైనటువంటి అంశము. రైతులు ఎదురు చూస్తా ఉన్నారు. రైతుల పంటలు కాపాడడానికి ఈ ప్రభుత్వానికి ఇంతకంటే పెద్ద పని, పెద్ద బాధ్యత మరోటి లేదు. ఈరోజు మీటింగ్ రాకపోవడం అనేటువంటిది, వెళ్ళకపోవడం అనేటువంటిది నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి తప్పుదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
సార్, ఫోన్ ట్యాపింగ్ అంశము దేశ భద్రతకు సంబంధించిన అంశం అని అన్నారు మీరు. హైకోర్టుకు ఒక లేఖ రాయొచ్చు కదా, భారతీయ జనతా పార్టీ తరఫున మీరైనా సిబిఐ విచారణ చేయమని.
తప్పకుండా హైకోర్టుకనే కాదు, నేను గవర్నర్ కూడా కలుస్తాం. మీరు చెప్పినట్టు నేను మా పార్టీలో చర్చించి గవర్నర్ కలుస్తాము. అవసరమైతే కేంద్ర ఎలక్షన్ కమిషన్ బాధ్యత కూడా ఉంది. ఎలక్షన్స్ అప్పుడు వయలేట్ చేసింది ఆనాటి ప్రభుత్వము, పార్టీ. దానికి సంబంధించి ప్రభుత్వ దర్యాప్తులో చేరింది, తేల్తా ఉంది. కాబట్టి దీనిపైన సుమోటోగా కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా కళ్ళు గప్పి దుర్మార్గంగా ఆ రోజు kcr కుటుంబం వ్యవహరించింది. అనేక ఎన్నికల్లో, ఈరోజు మునుగోడు ఎన్నికల్లో ఓడించడం కోసం, లేక హుజూరాబాద్ ఎన్నికల్లో bjp ని ఓడించడం కోసం పోలీసు వాహనాలలో పార్టీ డబ్బును ఓటర్లకు పంపిణీ చేసినటువంటి దుర్మార్గము ఈరోజు ప్రభుత్వ దర్యాప్తులో తేలింది. ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే జరిగిందనే విషయం ఈరోజు పోలీస్ అధికారులు ఎవరైతే నేరాలు ఒప్పుకుంటున్నారో, ఇంతకంటే ఎలక్షన్ కమిషన్కు మరొక ఆధారాలు అవసరం లేదు. కాబట్టి తప్పకుండా మేము ముందు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవస్థలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ వ్యవస్థలు స్పందించకపోతే తప్పకుండా దీనిపైన మరి ఇతర అంశాలను కూడా మీరు చెప్పినట్టు మేము ఆలోచిస్తామని మనవి చేస్తా ఉన్నాం.
ktr గారు ఏమంటారు?
ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల ఫోటోల అంశం కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఫోన్ ట్యాపింగ్ ముసుగులో జరిగిందనేది విచారణలో తేలింది.
మునుగోడు ఎన్నికలకు ముందు కూడా ఆ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఫామ్ హౌస్ ఫైల్ పేరు మీద నాటకాలన్నీ తెరలేపి వాళ్లే మాట్లాడి, మా పార్టీ నాయకులు ఎవరు లేరు, టిఆర్ఎస్ పార్టీ నాయకులే సూత్రధారులు, టిఆర్ఎస్ పార్టీ నాయకులే పాత్రధారులు, టిఆర్ఎస్ పార్టీ నాయకులే మాటల రచయితలు, టిఆర్ఎస్ పార్టీ నాయకులే డైరెక్ట్ చేశారు. ముఖ్యమంత్రే సూత్రధారుడు, టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పాత్రధారులు. ఆ యొక్క ఫామ్ హౌస్ ఫైళ్ళ సినిమాకు మాటలు రాసింది కూడా ముఖ్యమంత్రి గారే, ఆనాటి ముఖ్యమంత్రి. ఆ యొక్క ఫామ్ హౌస్ ఫైల్కు నాటకానికి డైరెక్షన్ కూడా, ప్రొడ్యూసర్ కూడా kcr గారే. వాళ్ళ నాయకత్వంలోనే డ్రామా నడిపి ఆ ఎమ్మెల్యేలందరూ కూడా మళ్ళీ ఇంట్లో బంధించి ఆయనంట హెలికాప్టర్లో మునుగోడు ఎలక్షన్స్ తీసుకెళ్లి మునుగోడు ఎలక్షన్స్ లబ్ధి పొందడం కోసం వాళ్ళతో ఉపన్యాసాలు చేయించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. నేను అడుగుతా ఉన్నాను, ఏ ప్రాతిపాదికన మీరు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి ముఖ్యమంత్రి గారు ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి మాటలను కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పాడు. ఇంతకంటే పోలీసులకు, ఇంతకంటే ఎలక్షన్ కమిషన్ కు ఇంకో ఆధారాలు అవసరం లేదు. స్వయంగా ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి మాటలను ఆయననే ప్రజల ముందు పెట్టాడు, దేశం ముందు పెట్టాడు. అంతేకాదు, అన్ని న్యాయస్థానాలకు సంబంధించి అన్ని రాష్ట్రాల న్యాయస్థానాల చీఫ్లకు కూడా పంపించాడు ఆయన. అన్ని మీడియా హెడ్స్కు పంపించాడు, అన్ని మీడియా సంస్థలకు పంపించాడు. ఇదొక్కటి సాక్ష్యం చాలు kcr మీద చర్య తీసుకోవడానికి. ఈ యొక్క సాక్ష్యం చాలు. ఆయన స్పష్టంగా పెట్టాడు, ఎవరు చెప్పలే. ఆకాశం బద్దలవుతుంది ఈరోజు, లేకపోతే భూమి బద్దలవుతుంది అన్నాడు, అర్థం కాదు నాకు, ఏదో అనమాట అన్నాడు. భూమి బద్దలవుతుంది, ఆకాశం ఊడిపడుతుంది, చూడండిగా, మీరు ధైర్యంగా చూడండి, గుండెలు ధైర్యంగా పెట్టుకుని చూడండి, నేను చూపిస్తున్న సినిమా అని చెప్పి ఆ రోజు అక్రమ వీడియోలు చూపించడం జరిగింది.
కాబట్టి ఇంతకంటే ఇంకోటి అవసరం లేదు. ఫోన్ ట్యాపింగ్లు చేసినటువంటి బయట పెట్టినటువంటి వ్యవహారము ముఖ్యమంత్రి గారు స్వయంగా చేశారు. కాబట్టి ఇవన్నీ ఎవరు చేశారో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి ఆదేశంతో జరిగింది అని చెప్పడానికి ఇంతకంటే ఇంకొక ఆధారం అవసరం లేదు. ఫామ్ హౌస్ ఫైల్ పేరు మీద ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ లో రిలీజ్ చేసినటువంటి వీడియో ట్యాపింగ్ సంబంధించినటువంటి మాటలు, ఆ వ్యవహారం అంతా కూడా ఆయన మీద కేసు పెట్టడానికి, ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ఇంతకంటే ఇంకో ఆధారం అవసరం లేదు. కాబట్టి నేను దర్యాప్తు సంస్థలను, న్యాయస్థానాన్ని, ఎలక్షన్ కమిషన్ను, గవర్నర్ను అందరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సుమోటోగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్, అంటే ఎన్నికల కమిషన్ చర్యలు అంటే ఆ పార్టీ గుర్తింపు రద్దు చేయాలని
నేను చెప్పాను కదా, ఇప్పుడు చెప్పాను, డెఫినెట్గా దాని మీద ఆలోచన చేయాలని చెప్పాను. అసలు brs పార్టీ రాజకీయ పార్టీగా వ్యవహరించేటువంటి అవకాశం ఉందా లేదా, రద్దు చేసే అవకాశం ఉంటే దాని మీద ఆలోచించాల్సిందిగా డిమాండ్ చేస్తాను.
కేంద్ర హోంశాఖ అనుమతి లేకుండానే ఫోన్ ట్యాపింగ్ జరిగింది. అలాంటప్పుడు కేంద్ర హోంశాఖ
మీరు అర్థం చేసుకోరు. రాష్ట్ర కొన్ని నేను ఏమనుకోవద్దు, మీరు ఒకటే ఇంతకుముందు కూడా చూశాను నేను, సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేయడం లేదు దర్యాప్తు మీద అంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి కదా, చట్టం. ఈరోజు రాష్ట్రాల సంబంధించినటువంటి హోమ్ సెక్రటరీల అనుమతితో దర్యాప్తు చేసుకునేటువంటి అవకాశం ఉంది చట్టంలో. కేంద్ర హోంశాఖ అనుమతి అవసరం లేదు. ఇక్కడ రాష్ట్ర హోంశాఖకు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు మీ మీ పేరు మీద లేకపోతే నా పేరు మీద ఏదన్నా అక్కడ అలా దర్యాప్తు చేయాలనుకుంటే పలానా వ్యక్తులు ఈ నేరాలు చేసినట్టు మాకు ఆధారాలు ఉన్నాయి, మాకు అనుమానాలు ఉన్నాయి, ఇంకా సమగ్రంగా మేము వీళ్ళ మీద వివరాలు సేకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వ్యక్తులకు సంబంధించినటువంటి ఫోన్లు మేము ట్యాపింగ్ చేస్తాము, ఇది ఫోన్ నెంబరు, ఇది ఫలానా కంపెనీ ఫోన్ నెంబరు, కాబట్టి ఫోన్ నెంబర్ ట్యాప్ చేస్తే అనుమతి ఇవ్వాలని హోమ్ సెక్రటరీ దగ్గర ముందే అనుమతులు తీసుకుని దర్యాప్తు చేయాలి రాష్ట్ర ప్రభుత్వాలు, వాళ్ళ హోమ్ సెక్రటరీ, పోలీసులు. కాబట్టి ఎంతమంది ఫోన్ల మీద అనుమతులు తీసుకున్నారు, ఈ మూట, ఈ దొంగల మూట అనేది తేలాలి. ఎంతమంది అనుమతి తీసుకోకుండా దర్యాప్తు చేశారు, ఈ మూట దొంగల మూట అని తేలాలి. ఎంతమంది సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యక్తుల జీవితాలలో తొంగి చూశారు, ఈ మూట అనేది తేలాలి. ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు, ఈ దొంగల మూట తేలియాలి. దీనికి సంబంధించి ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలంటే ఇది మరి మరింతగా దీనిపైన అన్ని సంస్థలు ఆలోచన చేయాలి. మేము కూడా దీనికి సంబంధించి సరైన సమయంలో స్పందిస్తాము.
అంటే టెలిఫోన్ యాక్చువల్గా ఎఫెక్ట్ అయితే డైరెక్ట్గా కేంద్రం ఏమన్నా
అది కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. డెఫినెట్ గా అది కేంద్రానికి సంబంధించినటువంటి చట్టాలు కనుక్కొని నేను కూడా ఇది అవసరమైతే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ శాఖ ద్వారా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం.
నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నేను కోర్టు వెళ్తాను మిమ్మల్ని, నా మీద డైరెక్ట్ ఎలిగేషన్ చేస్తున్నారు. రివెంజ్ అఫెన్స్ మీద నాకు ఒక్కటి కూడా సంబంధం లేదు.
మొన్న ఏమన్నాడు ఆయన, ఒకటో అర ఫోటో అయితే ఇంత గొగ్గోలు ఎందుకన్నాడు? ఆయనే అన్నాడు కదా, యాక్సెప్ట్ చేశాడు కదా, ఏదో అయి ఉంటది, దానికి ఇంత గొడవ ఎందుకు అన్నాడు? నిన్నంటాడు నాకేం సంబంధం అంటాడు. మొన్న ఎందుకన్నావు మన్ను? మొన్నే అనాలి కదా మాట, నాకు సంబంధం లేదని. ఒకటో అర జరిగింది అంటే అది నీకు తెలిసినట్టే కదా, నీకు తెలిసి జరిగినట్టే కదా. నువ్వు ఆ రోజు ఒక మంత్రిగా వ్యవహారం చేయలే, ఒక షాడో ముఖ్యమంత్రిగా వ్యవహారం చేశావు. అన్ని శాఖలకు సంబంధించి ఎదుగునయ్యా తగుదనమ్మా అని ఉరికొస్తుంది కదా, ప్రతి దాంట్లో మాట్లాడుతుంది కదా, నువ్వు పెద్ద హీరో వస్తే అన్ని విషయాల్లో మాట్లాడుతుంది. ఈరోజు తప్పించుకుంటావా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పించే ప్రయత్నం చేసినా మేము వదిలే ప్రసక్తి లేదు ఈ విషయంలో. ధన్యవాదాలు.